గత బీఆర్ఎస్ హయాంలో నిర్మించినటువంటి డంపింగ్ షెడ్లు అన్ని ఎక్కడ చూసినా కానీ నిరుపయోగంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం సిద్దిపేట జిల్లా nangnoor మండలంలోని అన్ని గ్రామాల్లో డంపింగ్ షెడ్లు నిరుపయోగంగానే ఉన్నాయి. ఆ, చెత్తను గ్రామాల్లో సేకరించిన చెత్తను ఆ డంపింగ్ షెడ్డుకు తరలించేది పోయి ఆ, రోడ్డు పక్కన చెరువుల్లో, కుంటల్లో పడవేయడం జరుగుతుంది. ఆ, దీనికి తోడు వర్షాకాలం సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆ, వర్షాకాలంలో ఆ, ఎంతైతే ఆహ్లాదకరంగా వాతావరణం ఉంటుందో అంతకు మించి ఆ, వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. ఆ, వర్షాకాలంలో మనకు చూసినట్టయితే మలేరియా, డెంగ్యూ, క- కలరా ఆ, లాంటి వ్యాధులు ఆ, ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కానీ గ్రామ స్థాయిలో చూసినట్టుంటే మనకు డంపింగ్ షెడ్లు కానీ, ఈ డంపింగ్ షెడ్లో చెత్త వేయకుండా వేరొక చోట వేయడం వల్ల ఆ, దోమలు, ఈగలు ఆ, ఎక్కువగా వృద్ధి చెంది ఏంటి ఇది మనకు రో- ఆ, వ్యాధులు ప్రబలే అవకాశం కనిపిస్తుంది. కానీ అధికారులు ఎక్కడ చూసినా ఆ, ఇది ఇది పట్టించుకోకుండా ఆ డంపింగ్ షెడ్లను నిరుపయోగంగా ఉపయోగించడం వల్ల ఈ వ్యాధులు ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది. దీంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. అలాగే మండలంలోని ప్రతి విలేజ్లో చూసుకున్నట్టయితే మురికి కాలువలు అస్తవ్యస్తంగా తయారయ్యాయి. ఆ, గ్రామ పంచాయతీ కార్యదర్శులు ఆ, గ్రామ పంచాయతీ సిబ్బందితో తీయించాల్సిన మురికి కాలువలు మా, తీయకుండా ఉండడంతో ఆ, మొత్తం నీళ్లు నిలిచి దోమలు వృద్ధి చెందే అవకాశం ఉందని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ, దీనిపై ఉన్నత స్థాయి అధికారులు స్పందించి వీటి ఆ, మురికి కాలువలను తీయించి మరియు అలాగే ఈ వర్షాకాలం సీజన్లో ప్రబలే వ్యాధులపై గతంలో ఆ, డ్రై డే ఫ్రైడే అనే కార్యక్రమం చేపట్టేవారు. కానీ ఈ సంవత్సరంలో చూసుకున్నట్టయితే డ్రై డే ఫ్రైడే కార్యక్రమాలు ఆ, అటు ఆరోగ్య శాఖ నుంచి ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, గ్రామ స్థాయిలో ఉన్న అధికారులు అందరూ ఆ, ఒకరోజు డ్రై డే ఫ్రైడే అనే కార్యక్రమం ఏర్పాటు చేసి సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించేవారు. కానీ ఈ సంవత్సరం అవగాహన కల్పించడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. దీనిపై ఉన్నత అధికారులు స్పందించి ఈ సీజనల్ వ్యాధుల పట్ల కానీ, ఆ గ్రామ స్థాయిలో ఉండే మురికి కాలువలను ప్లస్ డంప్ షెడ్లలో వేసే చెత్తను వేరొక చోట వేయకుండా ఉన్నత స్థాయి అధికారులు స్పందించి ఆ, తగు చర్యలు తీసుకోవాలని గ్రామ స్థాయిలో ప్రజలు వేడుకుంటున్నారు. గ్రామ స్థాయిలో చూసినట్టుంటే మన గత బీఆర్ఎస్ గవర్నమెంట్ లో లక్షల రూపాయలు వెచ్చించి డంపింగ్ షెడ్లు అనేది నిర్మించారు. కానీ ఈ సంవత్సరం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లో చూసినట్లయితే వాటిని నిరుపయోగంగా ఎక్కడ కూడా డంపింగ్ షెడ్లను ఉపయోగించకుండా చెత్తను తీసుకెళ్లి ఆ చెరువుల్లో కానీ కుంటల్లో కానీ రోడ్డు పక్కన పడేస్తున్నారు. దాని అట్లా నిరుపయోగంగా డంపింగ్ యార్డ్లు నిరుపయోగంగా ఉండడానికి కారణం ఏంటి సార్?
నిరుపయోగంగా అంటే దాదాపు ఎక్కడా లేవు. అంటే దాదాపు పర్యవేక్షణ చేస్తున్నాము. చెత్త కూడా వీ వారంలో రెండు సార్లు మూడు సార్లు చెత్త బండి ప్రతి గ్రామంలో తిరుగుతున్నది. పంచాయతీ కార్యదర్శులకు కూడా చెత్త ఎక్కడా లేకుండా చేయాలని ఆదేశించాము. కొంచెం డీజిల్ బిల్లులు వాళ్ళకు డీజిల్ మెయింటెనెన్స్ లేక గ్రామాలకు సంవత్సరం నిధులు రాక ట్రాక్టర్ మెయింటెనెన్స్ రిపేర్లు కానీ చేయలేకపోవడం వల్ల కొంత ఇబ్బందిగా ఉంది సెక్రటరీలకు. అయినా కూడా వాళ్ళు సొంత డబ్బులు పెట్టి కూడా వారంలో రెండు సార్లు, పెద్ద గ్రామాలు అయితే నిత్యం ఆల్టర్నేటివ్, చిన్న గ్రామాల్లో మూడు సార్లు కూడా తిప్పుతున్నారు. ఎక్కడైనా లోపాలు ఉంటే కూడా వాటిని సరి చేస్తాం, కార్యదర్శులకు సరి అయిన ఆదేశాలు ఇస్తాం.
గ్రామాల్లో చూసినట్టయితే మురికి కాలువలు ఆ, అస్తవ్యస్తంగా కనిపిస్తున్నాయి. గ్రామాల్లో ఆ, ఎక్కడ చూసినా మురికి కాలువలు తీయకుండా చుట్టూ గడ్డి, పిచ్చి గడ్డి మ- మొలిచి ఆ, దర్శనమిస్తున్నాయి. ఎక్కడ కూడా సెక్రటరీలు ఆ, ఏది గ్రామ స్థాయి గ్రామ పంచాయతీ కార్మికులతోని తీయించిన పరిస్థితి కనిపించట్లేదు. దానిపైన మీ స్పందన సార్?
గౌరవ జిల్లా కలెక్టర్ గారు, డిపిఓ గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. మురికి కాలువలు కానీ నీటి ట్యాంకులు శుభ్రం చేసుకుంటూ ఉన్నాం. వాటిని కూడా దాదాపు అన్ని నిర్వహించేలా చేస్తున్నాము. ప్రతి నిత్యం కూడా పంచాయతీ కార్యదర్శులకు మెసేజ్ ఇస్తున్నాము. తప్పకుండా అవి నిర్వహిస్తాం. ఎక్కడైనా లోపాలు ఉంటే సరి చేసుకుని కార్యదర్శులకు మీటింగ్ ఉంటుంది, దాంట్లో వాళ్ళకి చెప్పి కఠిన చర్యలు తీసుకుంటాం చేయని వాళ్ళకి.
సో గతంలో చూసినట్టయితే ఆ, ప్రతి శుక్రవారం రోజున డ్రై డే ఫ్రైడే అనే కార్యక్రమం ఏర్పాటు చేసేవారు. దాని ద్వారా ప్రజల్లో ఆ, ఏది ఈ ఆ, ఇంటి పరిసరాల చుట్టూ ఆ, శుభ్రంగా ఉంచుకోవాలి, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, ఆ, తగు సూచనలు ఇచ్చేవారు. కానీ ఈ ప్రస్తుత సంవత్సరం చూసినట్టుంటే ఆ, వర్షాకాలం సీజన్లో ఇక్కడ కూడా డ్రై డే ఫ్రైడే కార్యక్రమాలు గ్రామ స్థాయిలో ఇక్కడ కూడా నిర్వహించడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దానిపైన మీ వివరణ సార్.
వాత- వర్షాకాలం రాగానే లాస్ట్ వీక్ నుండి కూడా దాదాపు మ- పోయిన మంగళవారం, శుక్రవారం నిర్వహించినాము. దాంట్లో భాగంగా ఈ రోజు కూడా అన్ని గ్రామాల్లో నిర్వహించారు. కార్యదర్శులకు కూడా సూచనలు ఇచ్చాము. తప్పకుండా ఆ, రోజుకొక యాభై ఇండ్లు అంగన్వాడీ, ఆశా వర్కర్ వీళ్ళందరి సహాయంతో తీసుకోమని, ప్రతి ఇంటికి డ్రై డే నిర్వహించమని చెప్పాము. మండలంలో దాదాపు అందరు నిర్వహిస్తున్నారు. ఏమన్నా మిగిలి ఉంటే తప్పకుండా వాటిని డ్రై డే ఫ్రైడే నిర్వహించి ప్రతి ఇంటిని శుభ్రపరచుకునేలా అమలు పరిచేలా చూస్తాం.